ఆపాలి అక్రమ సెక్టోరియల్ పోస్టులు వెంటనే. ముఖ్యంగా నిన్నటువంటి నిన్న జరిగినటువంటి నియామకాల్లో విద్యాశాఖలో జరిగినటువంటి నియామకాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
నేను చెప్తాను, ప్రెస్ మీటింగ్లో ఉన్నాను.
ప్రధానంగా ఎస్ఎస్ఏలో సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులు ఆరు ఖాళీలు ఉన్నాయని నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ని భర్తీ చేయడంలో, అంటే ఆ ఖాళీల్ని భర్తీ చేయడంలో ఏపీసీ శైలజ మేడం గారు రూల్స్కు విరుద్ధంగా, తర్వాత రూల్స్ని తుంగలో తొక్కి ఎస్సీ ఎస్టీలకి తీవ్రంగా అన్యాయం చేసిందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జీవో నెంబర్ సెవెన్, ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్లో అయినా ఐదు పోస్టుల్ని ఫిలప్ చేస్తే రూల్ ఆఫ్ రిజర్వేషన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వ నిబంధనలు చెప్తున్నాయి, జీవోలు చెప్తున్నాయి. అయితే విద్యాశాఖ అధికారులు, జిల్లా అధికారులు మాత్రం ఎలాంటి రూల్స్ని, తర్వాత గైడ్లైన్స్ని, ప్రభుత్వ జీవోల్ని పాటించకుండా ఎస్సీ ఎస్టీలకు ఈ పోస్టుల్లో భర్తీ చేయకుండా తీవ్రమైన అన్యాయం చేసినారని as a S C S T vigilance monitoring committee సభ్యులుగా మేము ఈ సంఘటనను, తర్వాత ఈ యొక్క నియామకాలని జరిగిన ప్రక్రియను పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటివి ఎప్పుడు కూడా ఈ జిల్లాలో జరగలేదు. గత ప్రభుత్వంలో కూడా ఎస్సీ ఎస్టీలు సెక్టోరియల్లో ఇద్దరు లేదా ముగ్గురు పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వంలో మా ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేస్తున్నారనే చెప్తూనే, కానీ ఇక్కడ విద్యాశాఖలో మాత్రం మా యొక్క ఎస్సీ ఎస్టీలని గొంతులు నొక్కుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా సెక్టోరియల్ పోస్టుల్లో తర్వాత ఏఎంఓ, ఏసీఎంఓ, అలెస్కో, తర్వాత కన్నడకు సంబంధించిన పోస్టుల్లో అర్హులు కాకుండా కూడా అలా ఎలాంటి అనుభవము, తర్వాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేకున్నా కూడా వాళ్ళని నియమించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని మాత్రమే ఆ పోస్టుల్లో నియమించినారని ఇది పూర్తిగా అక్రమమని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. అయితే ఈ పోస్టుల్ని ఇమ్మీడియట్లీ ఆపి పారదర్శకంగా మళ్ళా నోటి రీనోటిఫికేషన్ ఇచ్చి ఈ నోటిఫికేషన్లో ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జిల్లా అధికారుల దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్ళి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఈ సమస్యను వివరిస్తాం. ఈ వీళ్ళపైన శాఖాపరమైన, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి S C S T atrocity act three one four కింద వీళ్ళ మీద కేసు కూడా నమోదు చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళగిన జిల్లా అధికారులు స్పందించి చట్టపరమైనటువంటి లీగల్ యాక్షన్ తీసుకోకుంటే మాత్రం మేమే as a vigilance monitoring committee సభ్యులుగా, ఆర్గనైజేషన్ సంఘాల లీడర్లుగా కోర్టులో ప్రైవేట్ కేసు వేసి వాళ్ళని ఖచ్చితంగా మా శిక్షించే విధంగా మేము చర్యలు చేపడతామని లీగల్గానే ఫైట్ చేస్తాం. ఎవరిని మేము ఇబ్బంది పట్టి తలుచుకోలే. మా వాళ్ళకి అన్యాయం చేసినప్పుడు మాత్రం మేము ఖచ్చితంగా సమాజం ముందు ఉండాలా, సమాజంలో ప్రజలకు తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్రమాలు తర్వాత అక్రమంగా నియామకాలు జరిగినటువంటి విద్యాశాఖ అధికారులపైన, డిఈఓ పైన, ఏపీసీ గారు మేడం పైన శాఖాపరణ శాఖాపరమైనటువంటి చర్యలతో పాటు లీగల్ యాక్షన్ కూడా కంపల్సరీగా జిల్లా కలెక్టర్ గారు తీసుకోవాలని ఈ సందర్భంగా, తర్వాత జరిగినటువంటి ఎస్సీ సెక్టోరియల్ పోస్టులపైన విచారణ చేసి, నియామకాలపైన ఖచ్చితంగా విచారణ చేసి వాటిపైన సమగ్రమైన విచారణ చేసి న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నాం. జై భీమ్.